జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్.
ఒక నమ్మకాన్ని ఇచ్చింది. మనం ఎంత పోరాటం చేసినా ఫలితం దక్కదేమో అని నిరాశ చెందే వాళ్ళకి తప్పనిసరిగా పోరాడితే ఫలితం దక్కుతుంది అనడానికి ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు. గత 30 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్కు 30 ఏళ్ళు నిండే. 1994 జూలై 7వ తారీఖు నాడు ఏర్పడింది. 2024 జూలై 7వ తారీఖు 30 ఏళ్ళు పూర్తి చేసుకున్నారు. దండోరా పేరు మీద ప్రారంభమైన ఉద్యమం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిగా విస్తరించి ఈ తెలుగు నేల మీద ప్రభావమైన ఉద్యమాన్ని నడిపింది. ఆనాడు సమాజంలో ఉండే అన్ని వర్గాలు, సమాజంలో ఉండే అన్ని పార్టీలు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఉద్యమానికి సంపూర్ణ మద్దతును ప్రకటించారు. వ్యతిరేకించిన వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళ మనసుల్లో వ్యతిరేకత ఉండొచ్చు, కానీ పార్టీలుగా మాత్రం విధాన నిర్ణయాన్ని తీసుకొని అన్ని పార్టీలు వర్గీకరణ సపోర్ట్ చేశారు. వేల సంవత్సరాలుగా ఊరికి దూరంగా ఉన్న ప్రజలు ఉత్పత్తిలో తోలును ప్రధాన వృత్తిగా కలిగి చెప్పులు కుట్టుకొని, వార్నెలు అల్లుకొని, రకరకాల తోలు పరిశ్రమతో అనుబంధంలో ఉండినటువంటి మాదిగ ప్రజలు మొదటిసారి తమ హక్కుల కోసం గొంతెత్తారు 94. ఆ మొదటిసారి గొంతెత్తేసరికి సమాజంలో అన్ని వర్గాల మద్దతు వచ్చింది. ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చిన డిమాండ్ న్యాయమైన డిమాండ్. ఆ డిమాండ్ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ. ఈ ఎస్సీ రిజర్వేషన్ అనేది 59 కులాలకి ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం 59 కులాలకి ఇచ్చింది. తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఒక్కొక్క రాష్ట్రంలో కులాల జాబితా వేరువేరుగా ఉంది దేశంలో. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు 59 కులాలు ఉన్నాయి.
15% ఎస్సీ రిజర్వేషన్. ఈ 15 1950లో భారత రాజ్యాంగం అమలైంది. 50లో అమలైన భారత రాజ్యాంగం 94 వరకు అమలైన ఈ కాలంలో 59 కులాల్లో ఎంతమందికి రిజర్వేషన్ ఫలాలు అందాయి అనే ఆలోచన చేసినప్పుడు కొన్ని కులాలు మాత్రమే రిజర్వేషన్ ఫలాలను ఎక్కువగా ఉపయోగించుకున్నాయి. ఆ కొన్ని కులాలు అంటే రెండు కులాలు, మాలలు కొద్ది ఎక్కువ ఉపయోగించుకున్నారు, మాదిగలు కొద్ది తక్కువ ఉపయోగించుకున్నారు. కానీ మాదిగ ఉపకులాలు, మాల ఉపకులాలు మీ అందరికీ తెలుసు. బైండోళ్ళు ఉంటారు, దాసర్లు ఉంటారు, వ్యాగరోళ్ళు ఉంటారు, బుడగజంగాలు ఉంటారు, డక్కలోళ్ళు ఉంటారు, చిందోళ్ళు ఉంటారు, మాస్టర్లు ఉంటారు. ఇన్ని ఉపకులాలు ఉంటాయి. ఈ ఉపకులాల వాళ్ళు ఎవరు కూడా స్కూల్కి వచ్చి ఎరగరు, 10వ తరగతి పాస్ అయ్యి ఎరగరు, యూనివర్సిటీ వరకు వెళ్ళి ఎరగరు, ఒక ఉద్యోగం కూడా వెళ్ళరు. రారు. ఇది సమస్య. అంటే 59 ఉపకులాల్లో మాల మాదిగ మాత్రం ఉపయోగించుకున్నారు, మాలలు ఎక్కువ ఉపయోగించుకున్నారు, మాదిగలు తక్కువ ఉపయోగించుకున్నారు. కనుక సమాజంలో మాదిగలకి, మాదిగ ఉపకులాలకి, మాల ఉపకులాలకి 15% రిజర్వేషన్ సమానంగా అందాలి. ఇది సామాజిక న్యాయ భావన. ఈ సామాజిక న్యాయాన్ని సాధించాలనే లక్ష్యంతో ఎంఆర్పిఎస్ ఏర్పడి ఉద్యమం చేసింది. ఆనాడు అన్ని రాజకీయ పక్షాలు అంగీకరించాయి గనక.